ఆంధ్ర రాష్ట్రంలో ఎనభై మూడులో ఎమ్మెల్యేగా వర్క్ చేసి రెండు వేల ఐదు నుంచి ఏడు ఏదైతుందో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా పనిచేసిన కనుక ఇక్కడి కొంతమంది మిత్రులు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా జరుగుతున్న పరిణామాలు చాలాసార్లు మీకు ఇప్పుడు చూపెడతాను మెసేజ్లు. టీడీఆర్ ఇష్యూలో ఏదైతుందో ప్రత్యేకంగా మాట్లాడమని నేను హైదరాబాద్ ఉన్నప్పుడే తిరుపతి వాసులు, వైజాగు, గుంటూరు, తణుకు వాళ్ళు ఎవరైతే చెప్పలేదనుకోండి, కాకినాడ కొంత ప్రెస్ మిత్రులు కూడా ఈ ఇష్యూ బర్నింగ్ ఇష్యూ, దీన్ని ఏదైతుందో కరుణాకర్ రెడ్డి గారు ఆఫ్టర్ వన్ ఇయర్ అంటే ఎన్నికలు అయిపోయి దాదాపు సంవత్సరం పైన అయిపోయింది. ఈ ఒక ఇష్యూను ఎన్నికల కంటే ముందు లోకేష్ గారు పాదయాత్రలో కానీ, chandrababu గారు కానీ మాజీ ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడ జరుగుతున్న టీడీఆర్ బాండ్స్ ఇష్యూలు ఏదైతుందో స్కాండల్ ఉందని ఏదైతుందో మాట్లాడడం జరిగింది. లక్ష్మి గారు ఏదైతుందో మొదలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మైన్స్గా ఉండి ఏదైతుందో ఎంత అరాచకం చేసిండ్రు, ఎన్ని వందల వేల కోట్లు ప్రభుత్వం ప్రజల సొమ్ము ఏదైతుందో ఎలా అన్యాక్రాంతమైందనేది కోర్టులలో రుజువైంది. దాంట్లో గాలి జనార్దన్ రెడ్డి గారికి శిక్ష పడ్డది. ఈ మీద కూడా కేసు మళ్ళీ సుప్రీంకోర్టు ఏదైతుందో రీఓపెన్ చేయమని చెప్పడం కూడా జరిగింది. సో అటువంటి అధికారిని ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతుందో తెలంగాణ క్యాడర్ ఉన్నా కూడా ఢిల్లీలో తను ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నేను అనుకుంటే ఇరవైలో ఇరవై ఇరవై నాలుగు వరకు ఆమె ఉంచారు. నాలుగు important of municipal principal secretary special secretary చేశారు. అంటే మున్సిపల్ అంటే is a big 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 subject all of municipalities of Andhra. దీంట్లో ఈ అభివృద్ధి ఇష్యూలో రోడ్స్ వైడెన్ కానీ, తర్వాత సుందరీకరణ కానీ, కేంద్రం నుంచి నిధులు రావడం వల్ల కొన్ని నామ్స్ ఉండడం వల్ల ఏదైతుందో ఈ టీడీఆర్ బాండ్స్ అనే సిస్టమ్ వచ్చేదైతుందో రోడ్ వైడనింగ్లు ఎవరికైతే స్థలాలు పోయినాయో వాళ్లకు వేరే వైపు అవుతుందో బాండ్స్ ఇష్యూ చేసి మూడు ఫ్లోర్ల బదులు ఆరు ఫ్లోర్లు వేసుకునే అవకాశం. దీంట్లో వేల కోట్ల అవినీతి జరిగిందనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ గారు కానీ, లోకేష్ గారు కానీ, chandrababu గారు చెప్పారు. ఇప్పటి వరకు చాలా ఇష్యూలో సిట్ వేశారు, ఎంక్వైరీలు వేశారు. బట్ దీని ఇష్యూలో మాత్రము ఇష్యూ నడుస్తూ ఉంది, కానీ దీనికి ఒక ఎంక్వైరీ అనేది ఇప్పటి వరకు వేయలేదు. మీ తిరుపతి ప్రెస్ క్లబ్ ద్వారా నేను ఈరోజు బీజేపీ పవన్ కళ్యాణ్ గారి టీడీపీ కూటమి నాయకత్వానికి, అంటే chandrababu గారికి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకత్వానికి, అట్లే లోకేష్ గారు వెరీ ఇంపార్టెంట్గా చూస్తుండ్రు కనుక వారికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దీంట్లో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది మీరే చెప్పారు. దాంట్లో ఎమ్మెల్యేగా ఉండి తిరుపతి దేవస్థానానికి ఏదైతుందో చైర్మన్గా ఉండి, రాజారెడ్డి గారితో సన్నిహితంగా జైల్లో ఉండి ఎమర్జెన్సీలో, రాజశేఖర రెడ్డి గారితో సాన్నిహిత్యంగా ఉండి, జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వైజులు ఇచ్చి వారి హయాంలో కూడా ఎమ్మెల్యే, వారి బాబాయ్ అంటే వాళ్ళ రాజశేఖర రెడ్డి గారి తమ్ముని కూతుర్నే ఈయన కొడుకు ఇచ్చారు వైస్ చైర్మన్కు. తో సలహాలు, సంప్రదింపులు, అన్ని వ్యవహారాలు చూసిన అతను ఈరోజు ఏదైతుందో రెండు సంవత్సరాల స్కాండల్ అయిపోయిన తర్వాత ఈరోజు దీన్ని ప్రజల ముందుకు తేవడము అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటూ ఉంటారు తెలంగాణలో, దొంగలు పడిపోయినాక కుక్కలు మరిగినట్టుంది. ఈరోజు ఏదైతుందో తాటకి, లంకిని, ఇంకెన్నెన్నో పదాలు అంటే రాక్షసుల పేరు ఏదైతుందో చెప్పాడు. భూ భూ భూములకు భూములు గుట్టలు గుట్టలు ఏదైతుందో మింగేయడానికి అవకాశం కల్పించిందని తనే చెప్తున్నాడు. కోర్టులు కూడా జడ్జిలు కామెంట్ చేసిందని చెప్తున్నాడు. మరి అటువంటి అధికారిని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వేసినప్పుడు నీకు అల్లుడు, నువ్వు సలహాదారునివి, ఆయన పార్టీ బయటకు వచ్చినప్పుడే మీరు మేమందరం, నేను కూడా మీతో కలిసి ఉన్నాను, గంటలు గంటలు కూర్చుండి సలహాలు ఇచ్చిన వానివి, మరి ఎందుకు నువ్వు ఈ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళే? ఈయన చెప్పాలనుకున్నాడట, నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్తున్నాడు. మొన్న ఒక అధికారికి చెప్తే ఎందుకు అని చెప్పాడట. ఆ అధికారి ఎవరు? ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అదే రోజుల తరబడి మంత్రులకు ఎమ్మెల్యేలకు ఇంటర్వ్యూ అయింది. తనే చెప్తున్నాడు, ఈ అధికారి మంత్రులను పూచిక పుల్ల లెక్క చూసింది. మంత్రులే కాదు, ఆ శాఖ మంత్రి మున్సిపల్ ఎవరైతే చూస్తారో వాళ్ళని కూడా పూచిక పుల్ల కేరే చేయలేదని చెప్తున్నారు. మరి ఈ విషయము ఈరోజు పబ్లికైజ్ చేస్తున్నావు. ఎప్పుడన్నా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళావా? ఏదన్నా లెటర్ రాసి కానీ రిప్రజెంటేషన్ అనేది నువ్వు చెప్పావా? నేను ఎవరికి ఏం చెప్తున్నావు ప్రెస్కు? ఇక్కడ తిరుపతి ప్రెస్లో ఒక అధికారితో డిస్కస్ చేసిండట, ఎందుకు అనుకున్నాట, తన మీద ఏ ఆరోపణలు వచ్చినా స్పందించడట. మరి ఇప్పుడు ఎందుకు స్పందించారు మీరు? ఇప్పుడు ఎందుకు స్పందించారు? సో దీంట్లో చాలా అవినీతి జరిగింది. ఈ అవినీతి ఆమె ఒక్క పాత్ర కాదు. వైజాగ్లో ప్రజాప్రతినిధులు దాంట్లో పార్ట్ అయ్యారు, గుంటూరులో అయ్యారు, తణుకులో అయితే ఒక మంత్రి అయ్యాడు. ఇక్కడ సంగతి నేను సబ్జెక్టు కరెక్షన్, ఎందుకంటే నేను ఎవరితో మాట్లాడలేదు. బట్ అతని మీద తెలుగుదేశము అధినేతలు నాయకులు ఆరోపణలు చేస్తున్నారు, అతనికి దాంట్లో భాగస్వామ్యం ఉందని, ఉందా లేదా అనేది ఈరోజు నిజాయితీ నిరూపించుకుంటానికి నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పిండు. నేను ఏ ఎంక్వైరీకైనా సిద్ధమే, Yes, that is good. ఈరోజు ఏదైతుందో మీ తిరుపతి ప్రెస్ ద్వారా ఈ రాష్ట్ర నాయ నాయకుడైన chandrababu గారికి, దాంట్లో పాటున్న పవన్ కళ్యాణ్ గారికి ఏదైతుందో దీని మీద వెంటనే విధాలు. ఈ యొక్క డబ్బులు కూడా కొన్ని వందల వేలైతే చెప్పలేను, వందల కోట్ల రూపాయలు ఏదైతుందో నాకున్న సమాచారం నాకున్న సమాచారం జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్ ఫండ్ కూడా ఇచ్చారు. స్థానికంగా ఎక్కడైతే ఈమె ఈ గుంటూరు పట్టణంలో కానీ, కాకినాడ కానీ, తర్వాత తణుకు కానీ, తిరుపతి కానీ, వైజాగ్ కానీ అక్కడ ఉండే కొంచెం ప్రజాప్రతినిధులకు పోటీ చేసే వాళ్లకు వాళ్ళు అడిగారు. ఈమె కొందరికి ఆఫర్ ఇచ్చారు. అలాగే లంసం పెద్ద అమౌంట్ కూడా దీని ద్వారా ఏదైతుందో పార్టీ ఫండ్ అధినేతకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినట్టు కూడా నాకు సమాచారం. నాకు చెప్పిన వాళ్ళు ఈ రెండు రోజుల్లో కొందరితో వాకప్ చేసినప్పుడు దీని మీద ఎంక్వైరీ చేస్తే నిజానిజాలు బయటకు వస్తాయి. దీన్ని ఎంక్వైరీ వేయవలసిందిగా నేను అవసరమైతే ఒక ఏడెనిమిది రోజుల్లో జస్ట్ ఇక్కడికి తిరుపతికి వచ్చాను కనుక ప్రజలు చెప్తున్నాను. గుంటూరు పోయి కూడా నా లెటరేడ్ మీద నేను ఒక రిప్రజెంటేషన్ మాజీ ఎమ్మెల్యేగా, మాజీ ఆర్టీ చైర్మన్గా, ఇది ప్రజా ప్రయోజనాల దృష్ట్యా గతంలో మీరు ఎన్నికల ముందు చెప్పారు. ఇప్పుడు ఏదైతుందో ఆ పార్టీలో ముఖ్యుడైన రాజారెడ్డి గారితో, రాజా మన రాజశేఖర రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారితో పనిచేసి ప్రజాప్రతినిధిగా ఎన్నికై తిరుపతి దేవస్థానం రెండు సార్లు చైర్మన్గా ఉండి రాజశేఖర రెడ్డి గారి హయాంలో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హయాంలో కొంతకాలం, అలాగే అతన్ని ఏదైతుందో డిమాండ్పై దీన్ని ఏదైతుందో ఎంక్వైరీ చేస్తే చాలా చాలామంది ప్రజాప్రతినిధులది బండారం బయటకు వస్తుంది. అలాగే ఎవరైతే బాధితులు ఉన్నారో ఎవరైతే బాధితులు ఉన్నారో కొంత ప్రభుత్వ భూమి కూడా ఏదైతుందో దీంట్లో ప్రైవేటుగా చూపి కూడా ఇచ్చినట్టుగా సమాచారం ఉంది. పత్రికల్లో, టీవీల్లో కథనాలు వస్తున్నాయి. కొంత ఏదైతుందో లేకున్నా, అంటే అవసరము వైడన్ అయితే ఎక్కడైతే రోడ్డు మనం లేకున్నా కూడా ఎక్కడో డిస్టెన్స్ కూడా దాన్ని కూడా ఏదైతుందో ఈ టీడీఆర్ పథకం కింద తీసుకొని ఏదైతుందో ఫ్యూచర్లో ఎప్పుడో చేస్తున్నమాట. ఈ ఫ్యూచర్లో కాదు, ఇంకా ఇరవై ఏళ్ళకైనా కూడా ఆ వైపు మనము వైడన్ చేయము. అటువంటి వాళ్ళకు కూడా టీడీఆర్ ఇచ్చిండ్రు. దాని మీద ఎంక్వైరీ చేస్తూ ఈ టీడీఆర్కి ఎవరైతే ఇష్యూ అయినరో వాళ్ళందరి కూడా ఏదైతుందో సీజ్ చేసి వన్ బై వన్ ఏదైతుందో కౌన్సిలింగ్ చేసి ఎంక్వైరీ చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా ఆపవలసిందిగా నేను మీ తిరుపతి ప్రెస్ క్లబ్ ద్వారా chandrababu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యంగా ఎక్కువ యాక్టివ్ ఉండి అన్ని ఇష్యూస్ అన్ని సబ్జెక్ట్స్ చూస్తున్నాడు కనుక లోకేష్ గారికి నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే దీనికి ఏదైతుందో లక్ష్మి గారిది లక్షన్నర చీర కడుతుండే అని, మరి మీకు సన్నిహితం లేకుంటే మీకు ఎట్లా సమాచారము? పదకొండు నెంబర్ ఆఫ్ విగ్స్ కూడా చెప్పారు మీరు. పదకొండు విగ్గులు ఉన్నాయి, ఆ విగ్గులకు ఒక్కొక్క విగ్గుకు యాభై లక్షల ఖరీదని. మరి మీకు ఎలా తెలిసింది? అంటే వారితో మీరు ఏదైతుందో ఇక్కడ పనిచేసినప్పుడు ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఉండి ఏదన్నా రిప్రజెంట్ చేశా, కలిసే అవకాశం వచ్చిందా? వారింటికి మీరు రావడమా, మీ ఇంటికి వారు పోవడమా? మరి ఆ సాన్నిధ్యం ఎందుకు చెడింది అనేది కూడా మీరు ప్రజాముఖంగా మిత్రునిగా, మీ మిత్రునిగా భూమన కరుణాకర్ రెడ్డి గారు నాకు మంచి మిత్రుడు, అతన్ని నేను మిత్రుడుగా సవాల్ చేస్తా ఉన్నాను. నాకు హక్కు అర్హత ఉంది. మొదలు నేను భారతీయ పౌరుని, తర్వాత మాజీ ఎమ్మెల్యేను, మాజీ ఆర్టీసీ చైర్మన్. ఇది ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఈరోజు మనం బయట పెట్టడం కాదు. మీకుండే ఇన్ఫర్మేషన్, మీకుండే శ్రీలక్ష్మి గారు ఎక్కడెక్కడ వేల కోట్లు సంపాదించిందని చెప్తుండ్రు, ఇవ్వండి, మీరు ప్రభుత్వానికి సహకరించండి, మీరే రాయండి, ఇగో ఇక్కడిక్కడ తీసుకున్నారు, ఇక్కడిక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ ప్రభుత్వ భూములకు ఇచ్చిండ్రు, ఇది అక్కర లేకున్నా అది చేసిండ్రు. మేము ఎక్కడైతే వైడన్ కాడ కొన్ని రిప్రజెంట్ చేసినామో వాళ్ళ దగ్గర మేము చెప్పినా కూడా వాళ్ళ దగ్గర డబ్బులు పది పర్సెంటా, ఇరవై పర్సెంటా, ముప్పై పర్సెంటా కలెక్ట్ చేసింది అనేది కూడా మీరు ప్రభుత్వానికి ఎంక్వైరీ వేయడం కాదు, ఇప్పుడే మీరు ఏదైతుందో సహకరించడానికి you should be municipal administration ఎవరు చూస్తున్నారో వాళ్లకు మీకుండే సమాచారాన్ని అంతే ప్రభుత్వానికి అందించవలసిందిగా మీ తిరుపతి ప్రెస్ ద్వారా భూమన కరుణాకర్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. చేతులు ఎత్తి దండం పెడుతున్నాను, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇంత పెద్ద ఇష్యూను బ్లాక్ చేసి బ్లాక్ చేసింది మీరు, తెలియదా మీకు? ఆ అధికారి ఇక్కడికి వచ్చే ముందు, వచ్చిన తర్వాత మీరు చెప్పాలి కదా, చెప్పే ప్రయత్నం చేశారా? ఇది మనకు చెడ్డ పేరు వస్తుంది. ఆ అధికారికి ఏదైతుందో కోర్టు చివాట్లు పెట్టింది, జైలుకు పోయింది, ఆమెకు ధనదాహం తప్పితే ఏమి లేదు, ఎవరిని కేర్ చేయదు. నేను కూడా కలిశాను ఆర్టీసీ చైర్మన్కు, ఒక జెన్యున్ ఇష్యూకి పోయి కలిశాను సెక్రటరియట్లో. బట్ కేరపిన్ హాఫ్ అన్ అవర్ కూర్చున్నాను, హాఫ్ అన్ అవర్ తర్వాత చూసి నేను రిప్రజెంట్ చేస్తూ ఉంటే పెన్ పెట్టి రాసుకుంటున్నాను. సో నేను ఇమీడియట్గా లేచి వచ్చాను.